ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. 175 అసెంబ్లీ స్థానాలకి, 25 పార్లమెంట్ స్థానాలకి ఈ నెల 13న ఎన్నికలు జరిగాయి. నేతల జాతకం మొత్తం ఇప్పుడు ఈవీఎం మిషన్లలో నిక్షిప్తమై ఉంది. గెలుపు మీద ఇరు వర్గాలు కూడా చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. తమ సొంత గ్రామాల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రజలు ఆసక్తి చూపించడంతో ఈసారి ఓటింగ్ శాతం విపరీతంగా పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 81% ఓటింగ్ జరిగింది. 2019 సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇది ఎక్కువే. గత ఎన్నికల్లో 79.8% పోలింగ్ నమోదైంది. పోలింగ్ సరళిని బట్టి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతోంది అనేది నేతలు సైతం ఆందోళనకు గురవుతున్నారు. ఇక గత ఎన్నికల్లో పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుంచి బరిలో దిగారు. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి చట్టసభల్లో అడుగుపెట్టడానికి పవన్ కళ్యాణ్ చేయని ప్రయత్నం లేదు. దాదాపు 90,000కు పైగా కాపు ఓటర్లు ఉన్న నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేయడానికి చూశారు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తెలుగు ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చి ఆయన కోసం ప్రచారం చేయడం జరిగింది. టీడీపీ శ్రేణులు కూడా సహకరించడంతో పవన్ గెలుపు ఈజీ అని అంతా భావిస్తున్నారు. పోలింగ్ సరళిని చూసిన తర్వాత పవన్ కళ్యాణ్కి మెజారిటీ ఎంత అనే దాని మీద చర్చ సాగుతోంది. అయితే పిఠాపురంలో ఆయన గెలుపు అంత సులువేమీ కాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. పోలింగ్ తర్వాత 2 రోజులు 1,00,000 మెజారిటీ అన్న జనసేన, టీడీపీ నేతలు ఇప్పుడు 10 నుంచి 20 వేలు మెజారిటీ వస్తుందని చెప్పడం సంచలనంగా మారింది. బూత్ల వారీగా ఓట్లు లెక్కేసి చూసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గెలిస్తే చాలనే అభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం అందుతోంది. అధికార వైసీపీ నుంచి వంగ గీత బరిలో ఉండడంతో ఓట్లలో భారీగా చీలికలు వచ్చినట్టు తెలుస్తోంది. పిఠాపురంలో ఆమె ఒక్కసారిగా ఎమ్మెల్యేగా పనిచేసి ఉండడం, స్థానికురాలు కావడం వంగ గీతకు కలిసి వచ్చినట్టు లెక్కలు చెప్తున్నాయి. పిఠాపురంలో మొత్తం 90,000 దాకా కాపు ఓట్లుంటే యూత్ ఓట్లన్నీ దాదాపు పవన్కే పడినట్టు తెలుస్తోంది. ఇక మధ్య వయసు మహిళల ఓట్లు మాత్రం ఖచ్చితంగా వంగ గీతకే మద్దతు నిలిచారని తెలుస్తోంది. ఇలా కాపుల ఓట్లలో వయోభేదంతో పెద్ద చీలికొచ్చేసింది. మిగిలిన కులాల్లో కూడా ఎస్సీ, బీసీలు, మైనార్టీల్లో మాత్రం అధిక శాతం ఓట్లు తమకే పడతాయని వైసీపీ లెక్కలేసుకుంటుంది. నియోజకవర్గం మొత్తం 2,32,000 ఓట్లు, 1,80,000 ఓట్లు ఉండగా ఖచ్చితంగా 1,00,000 మీద ఓట్లు గీతకు వస్తాయని వైసీపీ బల్లగుద్ది చెప్తోంది. పైకి జనసేన కనిపిస్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఖచ్చితంగా దీనికి విరుద్ధంగా ఉందంటున్నారు. పోలింగ్కి ముందు వరకు కూడా పిఠాపురంలో 1,00,000 మెజారిటీ అన్న నేతలు, కార్యకర్తలు ఇప్పుడు 10,000 నుంచి 20,000 వరకు మెజారిటీ వస్తుందని పందాలు కాసే పరిస్థితి. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతారని వైసీపీ అంటున్న మాట నిజమవుతుందో చూడాలి.